పెన్షనర్స్కి కల నిజం చేస్తూ సుప్రీంకోర్టు శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కి సుప్రీంకోర్టు శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా సుప్రీంకోర్టు అయితే ఒక కీలక నిర్ణయం ప్రకటించడం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెన్షనర్స్కి సంబంధించిన సమస్యలు, పెన్షన్ పెంపునకు సంబంధించి చైర్పర్సన్గా పెన్షనర్స్కి మనకి సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ నియామకం జరపడం అయితే జరిగింది. సో ఇది ఒక భారీ శుభవార్త, ఎందుకంటే మనకి అతి త్వరలో పెన్షన్ పెంపునకు సంబంధించిన నివేదిక కూడా ఇవ్వనున్నారు. అదేవిధంగా ముఖ్య గమనిక ఏంటంటే ఐదు లక్షలు ఉన్న కవరేజీని పెన్షనర్స్కి సంబంధించి పది లక్షలకు పెంచడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీని ద్వారా పది లక్షల ఆరోగ్య బీమా కవరేజ్ అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. సో ఈ పథకం ద్వారా మనకి ముందుగా ఉన్న అన్ని వ్యాధులకు సంబంధించి కూడా మనకి అప్డేట్ చేయడమే జరిగింది. డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు ఇప్పుడు అదనంగా ఐదు లక్షల బీమా కవరేజ్ లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధం లేకుండా మనకి అమౌంట్ అందరికీ అయితే ఇస్తారు. ఇక్కడ చూస్తున్నాం. ఈ పథకం కోసం ఆధార్ కార్డు ప్రకారం డెబ్బై ఏళ్ళు దాటిన వ్యక్తులందరూ కూడా, ముఖ్యంగా ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. Thanks for watching. Nice day work.